సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వార ఫలాలు. మొదటగా మేషరాశి. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి జీవితంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారంలో లాభాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. అనుకోకుండా శుభవార్తలు వినడం జరుగుతుంది. సన్నిహితులతో అపార్థాలు చోటు చేసుకోకుండా వ్యవహరించాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయం పెరిగి ఒకటి రెండు ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబానికి సంబంధించి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు విజయవంతమవుతాయి. ఇతరుల వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరుతుంది. మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. తదుపరి వృషభరాశి. ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు సవ్యంగా సాగిపోతాయి. కొద్ది శ్రమతో ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే అదనపు ఆదాయ ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది, కానీ కొన్ని జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. తోబుట్టువులతో సఖ్యత బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదం ఒక కొలిక్కి వస్తుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు తదితర వృత్తి నిపుణులకు సమయం అనుకూలంగా ఉంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో చేరే సూచనలు సైతం ఉన్నాయి. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. పిల్లలు కష్టపడాల్సి ఉంటుంది. చిన్ననాటి మిత్రులు కలుస్తారు. తదుపరి మిథున రాశి. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుండి బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా అనుకూలంగా మారతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. కుటుంబానికి సంబంధించి ఒకటి రెండు శుభవార్తలు వింటారు. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. అధికారుల వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. డబ్బు ఇవ్వాల్సిన వారు తీసుకువచ్చి ఇస్తారు. ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సాఫీగా సాగిపోతాయి. తల్లిదండ్రుల్లో ఒకరి ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. స్నేహితుల సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మనసులోని కోరిక నెరవేరుతుంది. కుటుంబ సభ్యులకు సహాయంగా ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. శుభగ్రహాల స్థితిగతులు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఏ ఆదాయ ప్రయత్నమైనా సఫలమవుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగంలోనే కాక కుటుంబానికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన బాధ్యతలు పూర్తి చేస్తారు. ఏ విషయంలోనూ తొందరపాటుతో వ్యవహరించవద్దు. ఆస్తి వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. వ్యక్తిగత సమస్య ఒకటి దానంతటా అదే పరిష్కారం అవుతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. సామాజికంగా కూడా ఆశించిన గుర్తింపు లభిస్తుంది. సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. తదుపరి సింహరాశి.
వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగంలో పనిభారం ఉన్నా లెక్క చేయరు. ఆర్థిక సమస్యల నుండి క్రమంగా బయటపడే అవకాశం ఉంది. ప్రతి పని నిదానంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చు. అటు ఉద్యోగంలోనూ ఇటు కుటుంబంలోనూ కొద్దిగా టెన్షన్లు పెరిగే అవకాశం ఉంది. ఓర్పు సహనాలతో వ్యవహరించడం మంచిది. ఆదాయం పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల వల్ల, చేసే ప్రయత్నాల వల్ల మున్ముందు కలిసి వస్తుంది. నిరుద్యోగులు శుభవార్త వినడం జరుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. పెళ్లి ప్రయత్నాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. తదుపరి కన్యారాశి. ఉద్యోగ జీవితంలో ఒత్తిడి, శ్రమ పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఆదాయ మార్గాలు బాగా పెరిగే అవకాశం ఉంది. కొద్దిగా శ్రమ ఉన్నప్పటికీ ఆర్థికంగా ఆశించిన స్థితికి చేరుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో కొద్దిగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు ఒత్తిడికి గురి చేస్తాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ అనవసర ఖర్చులు పెరిగే సూచనలు సైతం ఉన్నాయి. కుటుంబ బాధ్యతలు పెరగడం వల్ల ఇబ్బంది పడడం జరుగుతుంది. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఆస్తి వివాదం ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. ప్రస్తుతానికి ఎవరికీ వాగ్దానాలు చేయడం, హామీలు ఉండడం మంచిది కాదు. కొన్ని సొంత పనులు, వ్యవహారాల మీద దృష్టి కేంద్రీకరించడం మంచిది. తదుపరి తులారాశి. ఆర్థికంగా కొద్దిగా బలం పెరుగుతుంది. సాధారణంగా వారమంతా సానుకూలంగా గడిచిపోతుంది. ఒక విధంగా బాగా కలిసి వచ్చే సమయం ఇది. ఆదాయానికి లోటు ఉండదు. కుటుంబ పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతాయి. ఒకటి రెండు శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. అనవసర పరిచయాలకు, విలాసాలకు, దురలవాట్లకు దూరంగా ఉండడం మంచిది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. విహారయాత్రకు ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆరోగ్యం నిలకడగా సాగిపోతుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుండి శుభవార్తలు వింటారు. తదుపరి వృశ్చికం రాశి. సమయం బాగా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ఆదరణ పెరుగుతుంది. ప్రతిభకు, శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఇంటా బయట ఒత్తిడి, శ్రమ బాగా తగ్గిపోతాయి. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయానికి ఏమాత్రం లోటు ఉండదు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. బంధువులతో అనుకోకుండా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఒకరిద్దరు స్నేహితులను ఆర్థికంగా ఆదుకుంటారు. విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు అంది వస్తాయి. దాంపత్య జీవితం సానుకూలంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి ఉద్యోగాలు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు వృద్ధి చెందుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది.
అన్ని విధాలుగాను కలిసి వచ్చే కాలం ఇది. వీలైనంతగా సద్వినియోగం చేసుకోవడం మంచిది. ప్రతి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. చాలా వరకు ఆరోగ్యం కుదుటపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి కూడా కోలుకునే సూచనలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆశించిన శుభవార్తలు వింటారు. తదుపరి మకర రాశి. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ కుటుంబ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ధనపరంగా ఎవరికీ మాట ఇవ్వకపోవడం మంచిది. ఏ పనైనా, ఏ ప్రయత్నమైనా, ఏ వ్యవహారమైనా ఒత్తిడి ఏ ప్రయాసాలతో కానీ పూర్తయ్యే అవకాశం ఉండదు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సానుకూలపడతాయి. వృత్తి ఉద్యోగాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు నిరాటంకంగా కొనసాగుతాయి. ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి కుంభరాశి. ఏలినాటి శని ప్రభావం కారణంగా పని ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఇంటా బయట బాగా శ్రమ తిప్పటితో ఇబ్బంది పడతారు. ఆర్థికంగా కొద్దిగా ఒడిదుడుకులు ఉండవచ్చు. రావాల్సిన డబ్బు సకాలంలో అందక అవస్థలు పడతారు. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయకపోవడం మంచిది. ఉద్యోగంలోనే కాక కుటుంబ పరంగా కూడా అదనపు బాధ్యతలు మీద పడవచ్చు. పిల్లల నుండి లేదా జీవిత భాగస్వామి నుండి శుభవార్తలు వింటారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లకు డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుండి ఆఫర్లు అందే అవకాశం ఉంది. రోడ్డు ప్రమాదాలకు, స్వల్ప అనారోగ్యాలకు అవకాశం ఉంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. తల్లిదండ్రుల జోక్యంతో సోదరులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. చివరగా మీనరాశి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ప్రతి ప్రయత్నంలోనూ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందుతుంది. ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కొన్ని వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగంలో అధికారులు ఎంతో నమ్మకంతో అదనపు బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆహార విహారాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. సేవా కార్యక్రమాల్లో కానీ సహాయ కార్యక్రమాల్లో కానీ పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ధనపరంగా ఎవరికీ హామీలు ఉండకపోవడం చాలా అవసరం. శుభం భూయాత్.